మరి యొక్క నూతన దినమును మనకు దయచేసి దీవించిన దేవాది దేవునికే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. కీర్తనలు 40వ అధ్యాయము 8వ వచనము. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనున్నది. దేవుని నామానికే స్తోత్రములు కలుగునుగాక. దావీదు తన జీవితంలోని నిజమైన సంతోషము ఎప్పుడు అని తెలుసుకున్నాడంటే, దేవుని ప్రియులారా, దేవుని చిత్తమును ఆయన జీవితంలోని నెరవేర్చడము ద్వారా ఆయనకి సంతోషమని చెబుతూ ఉన్నాడు. ఈ దినము మన జీవితాలలోని నిజమైన సంతోషము ఎప్పుడు కలుగుతుంది అంటే, మొదటిది దేవుని యొక్క చిత్తాన్ని మనము తెలుసుకోవాలి. రెండోది, ఆయన యొక్క చిత్తాన్ని మనము చేయాలి. అప్పుడు నిజమైన సంతోషము మన జీవితంలో కలుగుతుంది. దావీదు తన జీవితంలో దేవుని చిత్తాన్ని తెలుసుకున్నాడు, ఆయన చిత్తాన్ని జరిగించాడు. అందుకే ఈ కీర్తనలోని చెబుతూ ఉన్నాడు, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. దేవుని ప్రియులారా, ఈరోజు మన జీవితంలో నిజమైన సంతృప్తి, సంతోషాన్ని మనం చూడాలి అంటే ఆయన చిత్తాన్ని మొదటిగా తెలుసుకోవాలి. ఆయన చిత్తాన్ని రెండవదిగా నెరవేర్చాలి. అప్పుడు నిజమైన సంతోషాన్ని మనం చూడగలము. దేవుడు అలాంటి కృపను మనందరికీ దయచేయునుగాక. Thank you. God bless you.